Hello, welcome to Politikos. This is Narasimha. ఈరోజు మనం గాంధీ భవన్లో ఉన్నాం. ఇక్కడికి అనేక మంది తమ సమస్యల్ని విన్నవించుకోవడానికి గాంధీ భవన్కి వచ్చారు. మనతో పాటు ఇప్పుడు కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వీరు ఆదిలాబాద్కి చెందినటువంటి వ్యక్తులు. గత 40 ఏళ్లుగా మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో కార్యకర్తలుగా కొనసాగుతున్నాము. మేము చేయని సేవ లేదు. మా సేవను అసలు Congress Government ఇప్పటికీ కూడా గుర్తించలేదు అని చెప్పేసి వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు వారితో అడిగి వారు ఏం కోరుకుంటున్నారు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏంటి అసలు మీ ప్రధానమైనటువంటి ప్రాబ్లం ఏంటి?
మేము ఆదిలాబాద్ మావాల మండల్ దర్శనాల సంటి. నేను కోరుకున్నది ఏం లేదు, ధనం లేదు, దైవం లేదు. నాకు ఒక మార్కెట్ చైర్మన్ కావాలా, నామినేషన్ పోస్ట్ కావాలా. నేను 30-40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్లో జెండా ఉన్ననాడు జెండా మోసిన, లేనినాడు జెండా మోసిన, మంచి మంచి దారకారులను పక్కకు కొట్టి టీఆర్ఎస్కు ఉన్నా కానీ డబ్బుల కొరకు లొంగిపోయిన వాళ్ళు కానీ ఇప్పటిదాకా నేను ఒక రూపాయి తీసుకోక ఏ పార్టీలకు పోలే. మా అమ్మ కడుపులోకి వెళ్ళి పుట్టిన కాడికి వెళ్ళి నేను కాంగ్రెస్లో ఉన్నా. నాకు మార్కెట్ చైర్మన్ కావాలన్నట్టు ఒకటి గది ఒకటే కంది శ్రీనివాసరెడ్డిని కోరేది, సీతక్కని కోరేది కూడా గదే, తుమ్మల నాగేశ్వరరావుని కోరేది గదే, కంది శ్రీనివాసరెడ్డిని, సీతక్కని, భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి కూడా దరఖాస్తు ఇచ్చిన. నేను ఇలా ఆదిలాబాద్, హైదరాబాద్ 4 చెక్కలు నా జీవితంలో కూడా రాలేదు. నేను కాంగ్రెసు నా ఇంటి మీద ఇప్పుడు కాదు 20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ జెండా నా ఇంటి ముంగట కట్టిపించున్నది. నేను ఓళ్ళకు లొంగిపోయినోడిని గాను, ఏ రెడ్డికి భయపడ్డోడిని గాను. నాకు కాంగ్రెస్ అంటే ఎంతో అభిమానం. నేను కాంగ్రెస్లో పుట్టి కాంగ్రెస్లో వచ్చే కాలమే ఉన్నది. కానీ నాకు మార్కెట్ చైర్మన్
అదే నువ్వు 40 ఏళ్ళ నుంచి కార్యకర్తగా ఉండి 20 ఏళ్ళ నుంచి జెండా ఎగరేసుకుంటే మరి మిగతా 20 ఏళ్ళు ఏం చేసినావు అని ఏ పార్టీకి చెందిన వాళ్ళు అనుకోవాలి?
ఏ పార్టీకి చెందిన వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఇచ్చిండ్రు. ఇవాళ మార్కెట్ చైర్మన్ జైనథ్ మండల్లో చేసిండు మునిగల విఠల్. మర్రా నాకు మార్కెట్ చైర్మన్ కావాలని రెడ్డిలు రెడ్డిలు మాట్లాడుకుంటా మా దళితులని ముంగాడికి రానియకుండా, ఆహా ఈ దళితునికి మనం ఎందుకు సెలవు నమస్తే చేయాలా అని కుర్చీ మీద ఎందుకు కూర్చుండబెట్టాలా అని కేంటికి సులోటు కొట్టాలన్న ప్లాన్తోని వాళ్ళు ఇవాళ మరి నా మీద కాంప్లెట్లు నాకు మార్కెట్ చైర్మన్ కావాలని పొచ్చర నుంచి రవీందర్ రెడ్డి అట, మునిగల విట్టెలొక్కోడు తెలుగుదేశం పార్టీలు మార్చిన వాళ్ళు ఇలా నా పేరు సంటికి దర్శనాల సంటికి మార్కెట్ చైర్మన్ వచ్చే అవకాశం చూసి వాళ్ళు మర్రా పిటిషన్ ఇచ్చిండ్లు. నేను సీతక్కకు ఒకటే చెప్పేది, మీరు ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి శబరిల్లి వచ్చినాడు కూడా మీ పార్టీ ఆఫీసులో మీకు ఇచ్చి మీ కాళ్ళ కంగిన నా కొడుకు లగ్గం కాదు, నీ కాళ్ళ మొక్కతందుకు, నా బిడ్డ లగ్గం కాదు, నాకు ఒక పదవి కావాలని నీ కాళ్ళ కంగితే మందితోనంటే ఒక పెద్దగా పెద్దగా ఎంటికలు ఉన్నాయి, వాళ్ళు ఇది ఏం కులం అని అడుగుతావు నన్ను సీతక్క. నీకు దయచేసి ఏమిటిది, నువ్వు ఇన్ఛార్జ్ ఉన్నావు కాబట్టి నీ కాళ్ళు మొక్కి నాకు మార్కెట్ చైర్మన్ లెటర్ ఇవ్వాలంటున్నా.
ఎవరు సీతక్క మంత్రి గారు నిన్ను ఆయనకు జుంపాలున్నాయి, ఆయన ఏమి ఇస్తామని చెప్పేసి నేను అడిగిందా?
వేరేలతోని కొండ గంగాధర్తో ఆలీలతో అంటే స్వచ్ఛమైన కాంగ్రెస్ కార్యకర్త ఇప్పటి వరకు పార్టీ మారలేదు. ఆయన పాలమ్ముకున్నాడు కానీ కాంగ్రెస్లో ఉన్నాడు, వ్యవసాయం చేస్తాడు కానీ ఇంకా రామన్న ఇంటికి పోలే, పాయల్ శంకర్ ఇంటికి పోలే. సుజాత మా కాంగ్రెస్ ఉన్నా కానీ నేను సుజాత ఇంటికి కూడా పోలే. నేను రామచంద్రరెడ్డి ఎంబడి, రామచంద్రరెడ్డి సాబ్ చచ్చంటే మర్ర మా కాంగ్రెస్ వచ్చింది. revanth reddy, రాజశేఖర రెడ్డి తిను revanth reddy.
కాదే, నేను పాలమ్మినా ఏం చెప్తున్నావు? మరి మంత్రి మల్లారెడ్డి కూడా పాలమ్మే మంత్రి అయింది కదా. మరి
నేను మల్లారెడ్డి పాలమ్మి అవి ఇవి సూతపనాచి కమాచిండేమో కానీ మేము పాలు పోసి వచ్చి చేనులకు ఒకడ మా కులం పని చేసుకున్నాడు. మేము ఏదో రామచంద్రరెడ్డి సాబ్ తీరు, రామచంద్ర సాబ్ ఉన్నప్పుడు తిరిగినాం. ఇప్పుడు మా కాంగ్రెస్ మొన్న వచ్చింది, అయితే మాకు కోపం పుట్టింది సార్. 10 ఏళ్ళ పాలనలో మా కాంగ్రెస్ వస్తే మాకు పానం పోసిండు revanth reddy. ఆడ కంది శ్రీనివాసరెడ్డి ఉండిట్లా మా కాంగ్రెస్ కాడ అంతా వచ్చింది. కంది శ్రీనివాసరెడ్డి లేకుంటే మా ఆదిలాబాద్లో ఓళ్ళు లేకుంటే కాంగ్రెస్ కావాలని ముందడకొచ్చిన లేడు. కాంగ్రెస్తోని కంది శ్రీనివాసరెడ్డి తెచ్చిండు. కానీ ఆ దేవుడు ఏమో కొంచెం తప్పిపోయిండో కానీ లేకుంటే కంది శ్రీనివాసరెడ్డి గెలిస్తే మాకు ఇంకా తెల్ల ముఖం ఉంటుండే. మా ఆదిలాబాద్లో కంది శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యే లేకపోయి పడితే మాకు ఇలా గాంధీ భవన్కి వచ్చే కాలమైంది. నాలుగోసారి వచ్చినాం, భట్టి విక్రమార్కకి ఇచ్చి ముందు కాళ్ళు పట్టుకున్నాం, ఉప ముఖ్యమంత్రికి ఇచ్చినాం, ఇందరు లీడర్లకి ఇయ్యంగా మాకు సీతక్కకి ఏం కోపం, మాదిగోడు చేరిమడవుతాడన్న కోపంతోనే మాకు లీటర్ ఇచ్చు లేదు. 4 నెలల నుంచి వరంగల్ వచ్చి ఖమ్మం వచ్చి మేము పిచ్చమడుగు లేము. మార్కెట్ పోయి మా ఇంటికాడ పెట్టుకుంటాం.
కాదే, కాంగ్రెస్ అంటేనే దళితుల పార్టీ, మరి దళితునికి సపోర్ట్ ఇచ్చే పార్టీ, మరి అది అట్లా ఎట్లా అంటారు నువ్వు?
మేము ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ అంటే దళితుల పార్టీ, గరీబ్ గల పార్టీ, ఇది గుర్తున్న పార్టీ. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి ఎందరికో వ్యవసాయ భూములు ఇచ్చిండు, ఎడ్లు ఇచ్చిండు, ఎడ్లు బండ్లు ఇచ్చిండు. మా కాంగ్రెస్లో తిని మతి మరిచిన కానీ మేము తిన్నాం కానీ మతి మారలే, తినలే కానీ మతి మారలే. మాకు మార్కెట్ చైర్మన్ ఇవ్వకపోతే ఆదిలాబాద్లో మేము రస్తా రోకు చేస్తాం, గుడ్లు కొడతాం, పెండ కొడతాం, ఓనికి ఇస్తే అన్ని కేసులు బనాంచి బజారు బంద్ చేస్తాం. సీతక్క గారికి భట్టి విక్రమార్కకి ఏమనగా మా మనవి, ఆదిలాబాద్ మార్కెట్ చైర్మన్ ఒక్కసారి దర్శనాల సంటికి అవకాశం ఇవ్వాలా. నేను సర్వే చేయండి, ఇంకా నెల సర్వే చేయండి. నేను ఏదైనా పార్టీకి పోయినేమో డబ్బు కాచిపట్టుండు కాడు, ఒక్కొక్కడు 10 లక్షలు తెచ్చి పదవి ఇచ్చాడు, 5 లక్షలు తీసుకొని పదవి ఇస్తాడు. ఇంతకుముందు 2 నెలల నాడు కంది శ్రీనివాసరెడ్డి దగ్గర గిమ్మె సంతు నీకు 50,000 ఇస్తా సంటి, నువ్వు మార్కెట్ చైర్మన్ అడగకు, నువ్వు పక్కకు అని అన్నాడు. అది టీవీలో మాట్లాడినా, అది ఫోన్లలో వాట్సాప్లో లేచినా.
కాదే, ఇప్పుడు ఆదిలాబాద్లోనే ఆగమాగం ఉందని చెప్పేసి మీ వాళ్ళే చెప్తుండ్రు. మరి ఇట్లాంటి దాంట్లో చైర్మన్ తీసుకొని ఏం చేస్తావు నువ్వు?
అరే చైర్మన్ చేసి చోక్కరణ కాంగి కుట్టిపించుకుంటామయ్యా, చైర్మన్ చేస్తే మార్కెట్ నువ్వు అమ్ముకుంటానా? నాకు పదవి కావాలా, ఒకటి నామినేషన్ పోస్టు. నేను ఏం పదవి చేస్తే ఏం చేస్తామంటే ఇలా చైర్మన్ చేసిన వాళ్ళంతా ఏం చేసిండ్రు చెప్పు, ముంచిండ్రు. గవర్నమెంట్
సేవ చేయడానికి పదవే ఎందుకు, కార్యకర్తగానే సేవ చేయి.
కార్యకర్తనే చేస్తానయ్యా. ఇప్పుడు ఇన్నొద్దులు చేసింది మాకు ఏమన్నా అడగనే మళ్ళీ రూపాయి అడగలే.
2 సంవత్సరాల నుంచి కంది శ్రీనివాసరెడ్డి ఎంబడి తిరిగినాం, సీతక్క ఎంబడి తిరిగినాం, ఎడమపూజ ఎంబడి తిరిగినాం, సుగుణక్క ఎంబడి తిరిగినాం. డబ్బులు అడగలే కదా, ఒక్క రూపాయి తీసుకునిలే, జేబులోకి వెళ్ళి 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి తిరిగినాం. అందుకొరకు మాకు 55 సంవత్సరాలు ఇంకా రేపు బతుకుతామా సత్తామా, ఒక్కసారి నామినేషన్ పోస్టు మార్కెట్ చైర్మన్ ఇవ్వాలన్నాం. మా వెనక ఇంకొక రెడ్డిని పంపించిండు, మునిగలిట్టలు చేసి చైర్మన్ చేసి నాకు చైర్మన్ కావాలని మర్ర రాసిచ్చుడు. ఆయనకి ఎంతవరకు న్యాయం? ఒకసారి చైర్మన్ చేస్తాను కడుపు నిండలేదా? పొచ్చారి నుంచి ఇంకొక ఇయ్యాల రెడ్డి వచ్చిండు గాంధీ భవన్కి, అలా కడుపు నిండలేదా? తెలుగుదేశం బీజేపీ ఎన్నో పార్టీలు తిరిగి నేను పార్టీని మతి మరలే. నన్ను ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మతి మరిస్తే నేను ఒక ఎమ్మెల్యే కొడుకు తీరు, నేను కాంగ్రెస్కు రేపటి నుంచి నాకు మార్కెట్ చైర్మన్ లేదనుకో వచ్చే నెలల సప్పుడు దాకా పాలు అమ్ముకొని వ్యవసాయం చేసుకొని.
ఇప్పుడు ఆల్రెడీ నువ్వు అన్నావు ఇందాక, నా జుంపాలు పెరిగినాయి, ఈ జుంపాలు చేపట్టికే ఆయనకి ఇయ్యలేకపోతున్నాం అని చెప్పేసి అన్నారన్నావు. మరి తీయొచ్చుగా ఈ జుంపాలు?
ఆ జుంపాలు జగ్గారెడ్డి సార్కు లేవా? ఆడ ఇంకా మల్లారెడ్డి సార్కు లేవా? ఇంటికెళ్తే ఏమయ్యా చోకోరణకి ఏమన్నా చేస్తారు? నన్ను ఆదిలాబాద్లో నువ్వు మొత్తం సర్వే చేయు, కలెక్టర్ కాడికి వెళ్ళి ఎస్పీ దాకా అడుగు, నేను ఎసుంటి మంచిను. నేను ఇలా పోలీసు కోటల్లో పాలు వస్తా 30 సంవత్సరాలు నేను ప్రతి ఒక్కడు ఎమ్మెల్యే కొడుకును గుర్తుపట్టాలి కానీ నన్ను గుర్తుపడతారు. నాకు పదవి వచ్చిందని ఆదిలాబాద్ పుకారు అయిపోయింది. మార్కెట్ చైర్మన్ ప్రతి ఒక్కడు నమస్తే చైర్మన్ సాబ్ అంటున్నారు. మార్కెట్ వచ్చింది పూదాకాయని చూసి నిన్న మర్ర మునిగల విట్టలొక్కడు, ఇలా పొచ్చారు నుంచి ఒక సురేందర్ అంటాడు, ఇలా గాంధీ భవన్కి వచ్చి అప్లికేషన్ ఇచ్చి వచ్చిండు. అలా గిట్ట మంత్రి పదవి ఇస్తే ఎప్పుడు కూడా కాంగ్రెస్ ఆదిలాబాద్లో గెలది.
కాదు, మరి చైర్మన్ చేయాలంటే ఎన్నో వ్యవహారాలు ఉంటాయి, మొత్తం దానికి సంబంధించినటువంటి సభ్యులు ఉంటారు. వీళ్ళందరినీ మేనేజ్ చేయడానికి అంత చదువు ఉందా?
అరే అంత మది చదువులేంది కంది శ్రీనివాసరెడ్డి ఏమో 2 ఏళ్ళు తిరిగినామా, మేము భూములు అమ్ముకున్నామా, జాగలు అమ్ముకున్నామా, పాలు పోయాలా? అతను నెంబర్ 2 సంవత్సరాలు తిరిగినాం,
అంటే అమ్ముకోవడానికి చదువు ఎందుకే? అమ్ముకోవడానికి చదువు అవసరం లేదు కదా.
తెలివితో తిరిగినామయ్యా, మా సొంత పైసలు పెట్టి తిరిగినాం. పాలమ్మాలా రోజు 200 రూపాయలు ఖర్చు చేయాలా, నైట్ కొట్టి 6 కొట్టే దాకా 7 కొట్టే దాకా 8 కొట్టే రాత్రి దాకా ఇంటికి వచ్చినాం. మేము ఇలా మార్కెట్ చైర్మన్ మాకు ఇయ్యలేదు అనుకో, మేము కాంగ్రెస్లోకి వెళ్ళిపోతామా, ఏం చేస్తామా, అది మాకే గుర్తు, మా ఆత్మకే గుర్తు. మాకు కాంగ్రెస్ పదవిలో ఉన్నదానికి 40 సంవత్సరాల నుంచి చెయ్యరాని సేవలు చేసినాం. రాజశేఖర్ రెడ్డి పోటు పోయి చూడిపోయినా ఇంట్లో ఎంత పెద్దగా ఉన్నదో, ఇలా రేవంత్ రెడ్డిని కూడా రాజశేఖర్ రెడ్డి తీరనుకున్నాం. మా ఆదిలాబాద్లో పలుకుబడి లీడర్ ఎమ్మెల్యే ఓడలేరు, కంది శ్రీనివాసరెడ్డి ఓడిపోయిండు. మేము ఓళ్ళింటికి పోకడా, బీజేపీ ఇంటికైతే పోము, మా కోళ్ళ దగ్గరికి పోలా. వీడికి వచ్చినాం తుమ్మల నాగేశ్వరరావు ఇంటికి, భట్టి విక్రమార్క ఇంటికి, మన మహేష్ గౌడ్ ఇంటికి, మరి దానం నాగేందర్ సార్ కూడా వచ్చిండు. ఇప్పుడు మా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మంత్రి ఉండే. మాకు ప్రతి ఒక్కళ్ళు గుర్తు, మాకు మార్కెట్ చైర్మన్ ఇయ్యలేదనుకో మేమేం చేసుకుంటాం, మాకు గుర్తు మా ఆఖరికి గాంధీ భవన్ ముంగట వచ్చి పురుగుల మంది తాగి సత్తాం, కానీ మాకు మార్కెట్ చైర్మన్ కావాలా. సీతక్కకి ఏం తప్పు చేసినాం? మమ్మల్ని జీతగాడు చెప్పినట్టు పని చేసింది. రత్న గార్డెన్లు వచ్చి పని చేయాలా, కష్టపడాలా, సుకునక్కని గెలిపియాలా అంటే మమ్మల్ని కన్న తండ్రి మా ఉన్న ఇల్లు ఎడ్లు వ్యవసాయం అన్ని ఇడిసబెట్టుకుని సుకునక్క కొరకు
ఏం చెప్తావు ఇప్పుడు?
revanth reddy సర్కార్కి నువ్వు చెప్పదలుచుకుంటే గట్టిగా ఏం చెప్పాలనుకుంటున్నావు?
revanth reddyకి మా ఇది సచ్చిన కాలాలు మేము నీ మనుషులమే, నువ్వు ఎటు ఉంటే అటే ఉంటాం. మేము రాజశేఖర రెడ్డి మనుషులము. ఆదిలాబాద్ జిల్లాల మార్కెట్ చైర్మన్ దర్శనాల సంటికి ఇయ్యాలా. నువ్వు ఇంకా నెల సర్వే అయ్యు. మా వాళ్ళ శ్రీకాంత్ రెడ్డిని అడుగు, రామచంద్ర రెడ్డి సాబ్ని అడుగు, గండ్ర సుజాతని అడుగు, సాదిత్ ఖాన్ని అడుగు. సాదిత్ ఖాన్ కూడా నాకన్నా
ఇప్పుడు చైర్మన్ అంటే అన్ని రకాల చైర్మన్ శాఖలు ఉన్నాయి, ఏది అడుగుతున్నావు?
మార్కెట్ పత్తి కాటన్ మార్కెట్దే కావాలా.
ఖద్దరు బట్టలు వేసుకున్నావు కాబట్టి పత్తిని అడుగుతున్నావా?
పత్తి ఇంత ఈ బట్టలు ఎప్పుడు వేస్తాం? పాలకు వచ్చినప్పుడు నెక్కర మీద వస్తాం ఆదిలాబాద్లో. గద్దర బట్టలతో సంబంధం కాదు. బుద్ధి జ్ఞానం ఉండాలా, పార్టీ మీద ప్రేమ ఉండాలా. బట్టలు వేసుకొని బదాలు దిగి ఇంటికి అంటే కంట్రోల్ పోయింది ఇంటి వాళ్ళు ఉన్నారు.
అసలు నువ్వు ఒకవేళ నిన్ను చైర్మన్గా చేశారు అనుకో, ఏం చేస్తావే రైతులకి నువ్వు?
ఏం చేస్తాం? రైతులతో ఏం చేస్తాం? మార్కెట్ సాఫ్ సఫాయిస్తాం, బయలు బదాలు ఉంటాం, నీళ్ళు ఉంచుతాం, వర్కర్లను చూస్తాం. పత్తి మార్కెట్ ధర తక్కువ ఉంటే ఆఫీసర్ని బట్టి ఖరీదాలను బట్టి ధర పెంచుతాం.
ఇప్పుడు ప్రపంచంలోనే మంచి నాణ్యతైన పత్తి ఆదిలాబాద్లో పండుతుంది. అంతకంటే నాణ్యతకు పండించేటువంటి ఈ ప్రయత్నం ఏమైనా చేస్తావా?
అరే ఇప్పుడు 8,000 7,500 ఉన్నది, 8,000 చేస్తాం ధర. పత్తి ఖరీదారిని పట్టుకుంటాం, వాళ్ళకు కమిషన్ మీద గవర్నమెంట్ కమ్మిస్తాం. వాళ్ళ దగ్గర ఇప్పుడు మందుల దుకాణాలు ఉంటాయి, మందుల ధర తగ్గిస్తాం, యూరియా పోతల ధర తగ్గిస్తాం, డిఏపీల ధర తగ్గిస్తాం, రైతులు వెంబడి ఉంటాం. మాకేమి కాంగ్రెస్
గతంలో కేసీఆర్ కూడా ఇవన్నీ చేసిండని అంత చెప్తున్నారు కదా.
కేసీఆర్కు మా ఎస్సీలు మోసపోయిన్లు. సమ్మక్క సారక్క సినిమా చూస్తాం కదా, రామరెడ్డి గద్దరు ఎట్లా చేసిండు చూసినావు కదా. మేము కేసీఆర్ మాటలు పట్టుళ్ళం కాము, మందకృష్ణ మాటలు పట్టుళ్ళం కాము. స్వచ్ఛం కాంగ్రెస్. మా దళితులు 2 లక్షల మంది ఉన్నారు, మా 40,000 ఓట్లున్నాయి. మమ్మల్ని కాలగాను లేదు. చూస్తాం, ఇంకా చూస్తాం. సీతక్క మాకు లెటర్ ఇస్తుందా ఇయ్యదా? రేపు బజారు బంద్ చేయమంటలా అంటే సీతక్క ఇద్దరు ముగ్గురు మా వాళ్ళ శ్రీకాంత్ రెడ్డి చెప్తుంది, కంది శ్రీనివాస్ రెడ్డి చెప్తుంది. వాళ్ళే
ఇప్పుడు నువ్వు విన్నపం చేస్తున్నావా, డైరెక్ట్గా గాంధీ భవన్కి వచ్చి బెదిరిస్తున్నావా?
బెదిరించలేని మాకు మార్కెట్ చైర్మన్ revanth reddy వినాలా, భట్టి విక్రమార్క వినాలా, 40 సంవత్సరాల నుంచి ఉన్నట్టు లేడా అని ఆదిలాబాద్లో సర్వే చేయాలా. సర్వే అయితే లేడంటే నాకు ఇవ్వకపోని. కాంగ్రెస్లో రామచంద్ర రెడ్డి సాబ్ తర్వాత సంటి అంటేనే నాకు మార్కెట్ చైర్మన్ ఇవ్వాలి, లేకపోతే కాంగ్రెస్ జిందాబాద్, revanth reddy జిందాబాద్.
అంతే వదిలేస్తావు, పార్టీని వదిలేస్తావా?
పార్టీని చూస్తాం, మా మోక మాకు revanth reddy ఉన్న ఉంటాము, కానీ మార్కెట్ చైర్మన్ కావాలా. కాంగ్రెస్ వదలాం, మార్కెట్ చైర్మన్ ఇంకా పోరాటం చేస్తాం, బజారు బంద్ చేస్తాం, బస్సులు బంద్ చేస్తాం, నెత్తి వాళ్ళ కొట్టుకుంటాం, మందు డబ్బా పట్టుకుంటాం, కానీ మాకు మార్కెట్ చైర్మన్ కావాలా.
చూశారు కదా, 40 ఏళ్ళ నుంచి కూడా మేము పార్టీ కోసం కష్టపడుతున్నాము, పార్టీ జెండాను మోసాను, మనకు చైర్మన్ పదవి ఇవ్వాలి ఖచ్చితంగా, చైర్మన్ పదవిని ఇస్తే రైతులకు న్యాయం చేస్తా అని చెప్పేసి ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది కనుక Congress Government చేయకపోతే ఇదే కాంగ్రెస్ భవన్ ముందు పురుగుల మందు తాగి చచ్చిపోతా అని చెప్పేసి కూడా ఈయన బెదిరింపులకు పాల్పడుతున్నారు. మరి దీనికి సంబంధించి Congress Government మరి ఈయన పట్ల ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, దీన్ని హాస్యంగా తీసుకుంటుందా లేదా సీరియస్గా ఈయన మాటలు వెనుకున్న నిగూఢ అర్థాన్ని తీసుకుంటుందా మరి చూడాలి. దీనికి సంబంధించి మరి కార్యకర్తల్లో ఎంత దళితులు ఎంత నష్టపోతున్నారు, ఎంత వెనుకబడిపోతున్నారు, రెడ్లకు మాత్రమే కట్టబెడుతున్నారు అని చెప్పేసి కూడా ఆయన చెప్పకనే చెబుతున్నారు. దీనికి సంబంధించి ఉన్నత వర్గాలే కాదు, దళిత వర్గాన్ని కూడా ముందుకు తీసుకురావాలి. అలా తీసుకొస్తేనే మాలాంటి వాళ్ళు దేశానికి సేవ చేయగలుగుతారు, రైతులకు కూడా ఒకంత అండగా ఉండగలుగుతారు. కనుక ఖచ్చితంగా కూడా revanth reddy గవర్నమెంట్ దళితులకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఆయన గట్టిగా ఆయన మాటల్లో స్వరం వినిపిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ వెంకటేష్ గౌడ్తో Narasimha reporting from Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.